సార్ చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు ఏమనిపిస్తుంది? ఒక టీడీపీ కార్యకర్త కానీ ఒక సామాన్యుడిగా ఏం చెప్తారు మీరు?
అసలు ఇవాళ ఒక కార్యకర్త బతకాలంటే ఉద్యోగాలు లేవు, పరిస్థితుల్లో 10,000 రూపాయలకి హైదరాబాద్ వెళ్ళి బతుకుతున్నారంటే వదిలేసిన హైదరాబాద్ మంది అయినా కూడా బతుకుతున్నారంటే వాళ్ళు 10,000 రూపాయలు ఉద్యోగాలు ఇస్తున్నారు. మనకి అడుక్కున్నా కూడా 10,000 కాదు 10 రూపాయలు కూడా ఇవ్వట్లేదండి. పరిస్థితి బాగాలేదు. 4,000 రూపాయలు ఇసుకని తీసుకెళ్ళి 40,000 రూపాయలు తీసుకుంటున్నావు అంటే నువ్వు ఎంతవరకు దాని మీద బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సిమెంట్ వాళ్ళే కానీ, కంకర్ల వాళ్ళే కానీ, ఇంకో వాళ్ళే కానీ, గ్లాస్ వర్కే కానీ, స్టీల్ బిల్డింగ్ కానీ, పెయింటింగ్ వాళ్ళే కానీ ఎంతోమంది వర్కర్లు బతుకుతున్నారు. ఒక స్థలాన్ని కట్టాలంటే దాన్ని ఎంత లాస్ అయిపోతున్నారు. ఇవాళ కోట్ల రూపాయలు కొన్నాడు ఇల్లు కట్టుకుంటున్నాడే కానీ 10,000 5,000 రూపాయలతో ఇల్లు కట్టుకునే వాళ్ళు లేడండి. ఒక చిన్న నాపరాయి వేసుకోవాలన్నా కూడా పనివాడిని వాళ్ళని పెట్టుకుంటే 10,000 వర్కర్లకు అయిపోతున్నాయి, 30,000 రూపాయలు ఇసుక అయిపోతుందండి, ఇసుక అయిపోతుందండి. అంతకుముందు 3,000 రూపాయలు ఇస్తే ఇంటికి ఇసుక వచ్చేది. ఇవాళ 28,000 రూపాయలు పెడితే ఇసుక వస్తుందండి. 28,000 రూపాయలు పెడితే ఇసుక వస్తుంది. ఇంకెక్కడి నుంచి బతుకుతారు? ఒక ఉద్యోగం కావాలనుకుంటే హైదరాబాదే వెళ్ళాలండి. ఇక ఇక్కడ అయితే లేవండి, ఇక్కడ అడుక్కొనే బతుకుతున్నారండి. ఆడిచ్చే 3,000 4,000 రూపాయల పెన్షన్లు తీసుకొని పిల్లలకి ఇచ్చే చదువులు ఉన్నాయి కదా, ఆ అమ్మ ఓడ్లని బొమ్మ ఓడ్లని అయ్యి ఇయ్యి అని పెట్టాడు, పథకాలు పెట్టాడు, పథకాలతో బతుకుతున్నారు. ఆటోలకు ఆడిగిస్తున్నాడు, ఓనర్కి ఇచ్చాడు. డ్రైవర్లు ఎంతమంది ఉన్నారండి? ఓనర్లు 100 మంది ఉంటే డ్రైవర్లు బండి తోలుకున్న వాళ్ళు 1000 మంది ఉన్నారండి. 1000 మందికి ఇస్తున్నారా 10,000 రూపాయలు? 10,000 రూపాయలు ఎవరికి ఇస్తున్నావు? ఇచ్చిన కేసులు రాసుకుని 1000 రూపాయలు 2,000 రూపాయలు కేసు రాస్తే ఒక ఫోటో కొడితే 1000 రూపాయలు అవుతుంది, 2,000 అవుతుంది. నీకు సరిపోతా సంవత్సరంలో? ఇవాళ బండి ట్యాక్స్ అంట, బండి ట్యాక్స్ తెలంగాణలో వచ్చేసరికి 4,000 రూపాయలు బండి కొనుక్కోవాలంటే, కొత్త బండి కొనుక్కోవాలంటే, ఇక్కడ బండి కొనుక్కోవాలంటే 28,000 రూపాయలు కట్టాలి. నా కొడుక్కి కట్టాలి 28.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు కదండి, ఇప్పటి నుంచి రాజకీయం ఎలా ఉండబోతుంది? తెలుగుదేశం జనసేన కూటమితో వస్తాయంటున్నారు, ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా అధికారం టీడీపీ లేదంటే అధికార పార్టీ వస్తుందా మళ్ళీ?
పక్కగా టీడీపీ గెలుస్తుంది, సమస్య లేదు. ఏ నిద్రలో ఉన్న మనిషిని కూడా తలుపు కొట్టి అడిగితే అమ్మా ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటంటే మేము టీడీపీకి వేస్తాం నాన్న, చాలా పొరపాటు పడ్డాం నాన్న, మేము టీడీపీకి వేస్తాం అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక ఇంకొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు క్యాష్ పరంగా కానీ ఇంకోటే కానీ ఇంకోటే కానీ ఆ ఓట్లని రావనే మార్గం లేకుండా వాళ్ళు కూడా మాకు సానుభూతిగానే ఉన్నారు. అది.